శ్రేయోభిలాషులకు శుభాభివందనం. కృపతి క్రియేషన్స్ నల్లబాటితో కాసేపు. ఈ వారం బహుమతి పొందిన, పబ్లిష్ ప్రచురణ పొందిన, బహుమతి పొందిన, పబ్లిష్ ప్రచురణ పొందిన ఈ కథ ఎలా పుట్టింది, ఈ కథ కమామిషు ఏంటి అన్న విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది సహరి వెబ్ మ్యాగజైన్ వారి గురించి మనం ఒకసారి మాట్లాడుకుని కథలోకి వెళదాం. ఇది ఆన్లైన్ వెబ్ మ్యాగజైన్. వీరు ప్రతి సంవత్సరం చాలా బహుమతులు కథల పోటీలకు పెడుతుంటారు. ఆ ప్రాసెస్లో భాగంగా వీరు 2024వ సంవత్సరం ఆ వినాయక చవితికి సరదా కథల హాస్య కథల పోటీ పెట్టారు. అందులో కొన్ని వందల కథలు వారికి వచ్చాయి. అందులో ఒక 3 కథలకి కానీ 10 కథలకు కానీ బహుమతులు ఇస్తూ ఉంటారు. మరి మిగిలిన కథలు వాటిని పుస్తక ప్రచురణకు తీసుకుంటారు. ఇప్పుడు ఈ ఉపోద్ఘాతం ఎందుకు చెప్పవలసి వస్తుంది అంటే, బహుమతి పొందిన, రివార్డు పొందిన 10 కథలు ఓకే, మరి మిగతా 200-300 కథల్లో ఇంకొక 100 కథలు వారు పుస్తక ప్రచురణకు తీసుకుంటున్నారు. అంటే the best ఏరుకొని వాటిని సెలెక్ట్ చేసుకుంటున్నారు. అవి కూడా రివార్డు ఇవ్వకపోయినా పుస్తక ప్రచురణ బహుమతి లాంటిది వారు ఇచ్చినట్టే. సో ఆ విభాగంలో కూడా అవి పుస్తక ప్రచురణ బహుమతి కింద వచ్చే కథలే. ఆ విధంగా నేను రాసి పంపినటువంటి ఒక కథ 2024 వినాయక చవితికి భలే భలే సరదాల భలే భలే రావు ఆ కథ పేరు. భలే భలే సాహసాల భలే భలే రావు. ఈ కథకి వారు పుస్తక ప్రచురణ బహుమతి ఇచ్చారు. అంటే పుస్తకంలో ప్రచురించారు. ఆ కథను గురించి కథా కమామిషు మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సహరి పత్రిక వారు ఈ కథ మనం సహరి పత్రికలో పబ్లిష్ చేస్తారు. వారు వెబ్ మ్యాగజైన్ కనుక ప్రచురణ ఉండదు. అది మనం చూడాలి అంటే సహరికి ముందుగా మనం సబ్స్క్రైబ్ అవ్వాలి. అయితే వారి పుస్తకాలన్నీ మనకి కనిపిస్తుంటాయి, పుస్తకాల్లో బహుమతులన్నీ మనకి కనిపిస్తుంటాయి, మనం అన్ని చదువుకోవచ్చు. ఆ రకంగా ఇప్పుడు ఈ కథను కూడా మీరు చదవాలి అంటే సహరికి సబ్స్క్రైబ్ చేయాలి. చేస్తే మీరు నా కథ పూర్తిగా చదివే అవకాశం ఉంటుంది. పోతే ఈ హాస్య సరదా కథల గురించి ఒక విషయం.
ఉన్నత ప్రమాణాలు కలిగిన మానవతా విలువలు కలిగిన కథలు మన సమాజానికి చాలా ఉన్నతిని తీసుకెళ్తాయి. కానీ మరి సరదా కథలు, హాస్య కథలు ఇవి సమాజ అభివృద్ధిని కాంక్షించేవి కాకపోవచ్చేమో, కానీ మానవ శరీర ఆరోగ్యానికి నూటికి నూరు పాళ్ళు ఉపయోగించే కథలుగా ఈ సరదా హాస్య కథలను చెప్పుకోవచ్చు. మనిషి ఆనందంగా, సంతోషంగా, మనస్ఫూర్తిగా ఎప్పుడైతే నవ్వాడో అతని ప్రతి నరం కూడా అది సంకోచ వ్యాకోచాలకు వెళ్ళి ఆ రక్త ప్రసరణ ఫ్రీగా అయ్యి ఆ మనిషి పూర్తి ఆరోగ్యవంతుడిగా ఉంటాడు. కనుక మనిషికి సరదా కావాలి, హాస్యం కావాలి. అందుకనే నేను రాసిన ఈ కథ భలే భలే సాహసాల భలే భలే రావు. తప్పకుండా నేను చెప్పినటువంటి ఈ స్క్రూల్ని బట్టి ఈ కథ మీకు చదవాలనిపిస్తే సహరిలో చదవండి. ఈ విషయంలో, ఈ విధానంలో ముందుగా సహరి వారపత్రిక వారికి, వారి యాజమాన్యానికి, వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కథ కమామిషు కొద్దిగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా వినండి. ఈ భలే భలే సాహసాల భలే భలే రావు హీరో, అతని పేరే భలే భలే రావు. అది అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే ఇతను మనస్తత్వం ఏంటి అంటే, ఇతను 1,00,000 రూపాయలు ప్రైజు పొందాలి అనేటటువంటి తహతహలో ముందుకు వెళ్తున్నాడు. అదేమిటి అంటే, ఆ టౌన్లో ఒక సామాజిక సంస్థ ఉంది. ఆ సంస్థ వారు ఒక సంవత్సరంలో మహా మహా గొప్ప సాహసాలు చేసినటువంటి వారికి సాహస సామ్రాట్ అనే బిరుదు ఇచ్చి 1,00,000 రూపాయలు ఇస్తారు. అయితే సాహసాలంటే అన్ఎక్స్పెక్టెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు వెళ్ళి ఈ హీరో కానీ ఎవరైనా కానీ రక్షిస్తే అది సాహసం కిందకు వస్తుంది. కానీ మన భలే భలే రావు గారు సాహసాన్ని సృష్టించి, ఆ సాహసాన్ని తను ఛేదించి, అది నిర్వాహకుల దృష్టికి వెళ్ళేలా చేసి, తద్వారా అవార్డు, రివార్డు మొత్తం అన్నీ పొందేయాలనే ఒక ట్రిక్ ప్లే చేసే ప్లాన్లో అతను ముందుకెళ్తున్నాడు అనమాట. అది ఈ కథ సారాంశం. అయితే సాహసాలరావు చాలా ట్రిక్కులు చేస్తాడు, కావాలని సమస్యలను సృష్టిస్తాడు. కానీ అవి వాటిల్లో విజయం సాధిస్తున్నట్టు చూపించుకుంటాడు. కానీ అవి ఆఖరికి తన తలకే చుట్టుకుంటాయి, తన ఆపదల్లో పడవలసి వస్తుంది. మరి ఎలా ఎలా అంటే, ఈ భలే భలే సాహసాలు రావు ఇలా చాలా చేశాడు, కానీ ఒకటి కూడా ఇతనికి వర్కౌట్ అవ్వలేదు. మరి ఎలా అవార్డు రావాలి, రివార్డు 1,00,000 రూపాయలు రావాలి. ఎలా ఎలా అంటే, అతను ఒకరోజు మెయిన్ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే అతన్ని దాటుకుని ఒక రిక్షా స్పీడ్గా వెళ్ళిపోయింది. ఆ రిక్షాలో ఒక అందమైన అమ్మాయి కూర్చుంది. అమ్మాయి ఎర్ర చీర కట్టుకుంది. ఆ చీర కొంగు రిక్షా చక్రంలో పడుతుంది.
ఇది చూశాడు. ఇది బాగుంది, ఈ అమ్మాయి యాక్సిడెంట్ అవుతుంది, ఈ రిక్షా చక్రంలోకి ఈ చెంగు ఎప్పుడైతే వెళ్ళిపోయిందో పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది, రిక్షా పడిపోయి. ఈ రిక్షా వెనకాతల 4 సైకిల్ వాళ్ళ వచ్చి పడిపోతారు, వాళ్ళ మీద ఒక ఆటో వచ్చి పడిపోవచ్చు, ఆ ఆటో మీద ఒక బస్సు వచ్చి పడిపోవచ్చు. ఎంతమంది, ఎంత డేంజర్, ఎంత ప్రమాదం అని ఆలోచించి పరిగెట్టుకుంటా వెళ్ళి ఇంకొకటి దగ్గర సైకిల్ అప్పు తీసుకుని ఆ సైకిల్ తొక్కుకుంటా వెళ్ళి మొత్తానికి ఎలా అయితే రిక్షాని ఛేదించి ఆపు చేసి ఏం చేశాడంటే గబగబా రిక్షా దగ్గరికి వెళ్ళి ఆ రిక్షా చక్రంలో ఉన్నటువంటి ఆ అమ్మాయి చీర కొంగుని, ఆ ఎర్ర చీర కొంగుని పైకి తీసి ఆ అమ్మాయికి అందిస్తాడు. ఇది వరకు కరెక్టే అండి, ఇది వరకు కరెక్టే. కానీ కథకి టర్నింగ్ పాయింట్ ఉంటుంది, కథకి ఒక రకమైన ముగింపు ఉంటుంది, కొస మెరుపు ఉంటుంది. ఆ కొస మెరుపు ఇక్కడ ఉంటుంది. ఇతను చేసింది ఎంతవరకు కరెక్టు, ఇది ఏ రకంగా ఇతనికి ప్లస్ అయిందా మైనస్ అయిందా, దీని ఎండింగ్ ఏమిటి అన్నది సస్పెన్స్. అది కూడా మీకు నేను కథ మొత్తం చెప్పేస్తే మీరు సహరిలో కథ చదవరు కదా. నాతో పాటు చాలా కథలు ఉంటాయి, అవి కూడా మీరు చదవాలి కదా. ఎప్పుడూ కూడా మనిషి పుస్తకం చేత్తో పట్టుకుని చదివినప్పుడే అతనికి మానసిక ఆనందం, తృప్తి అన్నీ కలుగుతాయి. అందుకని దయచేసి మీరు కూడా ప్రతి పుస్తకాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆన్లైన్లో చదవండి. ఆ ప్రాసెస్లో సహరిని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా చదవండి. నా కథ పూర్తిగా మీకు అర్థం అవ్వాలంటే తప్పకుండా మీరు నా కథ చదవాలి. అందుకోసమే ఈ కథని ఇక్కడితో క్లోజ్ చేస్తున్నాను. దీని ఎండింగ్, దీని కొసమెరుపు మీరు ఊహించుకోండి. ఓకే, బహుమతి పొందిన, పబ్లిష్, ప్రసారం, ప్రచురణ పొందిన కథ ఎలా పుట్టింది, ఈ కథ కమామిషు ఏమిటి అన్న విషయం క్లుప్తంగా క్లుప్తీకరించాను, మీరు విన్నారు కదా. ఓకే, thank you. ఇది కొరపతి క్రియేషన్స్ నల్లబాటితో కాసేపు వారి సమర్పణ. మీ రచయిత నల్లబాటి రాఘవేంద్రరావు. మరొకసారి.